దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. కొలసీ పత్రిక 1 అధ్యాయం 13 వచనంలో, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి తాను ప్రేమించిన తన కుమారుని రాజ్య నివాసులుగా చేసిన లేఖన భాగం అక్కడ మనం చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్న మానవులందరినీ తన స్వహస్తాలతో చేయటమే కాదు, వారు అపవాది మాట విని అపవాది కాడి కింద చిక్కుకున్నప్పటికీ కూడా, అంధకార సంబంధమైన అధికారంలోకి వెళ్ళిపోయినప్పటికీ కూడా, ఆయన ఈ భూమి మీదకి మానవుడిగా ఉద్భవించి అపవాది క్రియలు లయపరిచి ఆయన ప్రజలను ఆయన అంధకార సంబంధమైన అధికారం నుండి విడిపించి తన కుమారుని రాజ్య నివాసులుగా చేసుకొనెను అని అక్కడ అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి వ్రాస్తున్నాడు. ఈరోజు అనేక మందిని పాపం అనే బంధకాల నుండి విడిపిస్తున్నాడు, వ్యాధి బంధకాల నుండి విడిపిస్తున్నాడు. అంతేకాదు, తాను ప్రేమించిన తన కుమారుని రాజ్యానికి వారసులుగా చేస్తున్నాడు. ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేయకుండా దేవునికి ఇష్టలుగా ఈ భూమి మీద బ్రతకాలి. అంతేకాదు, మరలా సాతాను కాడి కింద చిక్కుకోకుండా నిమిత్తమై ఆనాడు ఇశ్రాయేలీయులు అయితే ఫరో కాడి కింద నుండి బయటికి వచ్చారో, ఎర్ర సముద్రం దాటి, అలాగే యోర్దాను దాటి, అలాగే ఒకే బండలోని నీరు తాగి, ఒకే మేఘం కింద బాప్తీసం పొంది, వారు మనస్సులు మారక ఇంకా మరలా ఐగుప్తీ తట్టు చూసినట్లుగా బైబిల్ చెప్తుంది. మనం అలాగా అంధకార సంబంధమైన క్రియల్లో పాలువారు అవ్వకుండా వాటిని విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించాలని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి హెచ్చరిక మాటలు విన్న మనం ఆయనకు అనుకూలంగా జీవిందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.